హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. ఆదివారం మేమైతే జాతరకైతే అయితే వెళ్తున్నామండి. ఎక్కడికైనా అనుకుంటున్నారా? మీకు ముందు ముందు చూపిస్తాను. ఇప్పుడైతే నేను, మా అబ్బాయిలు, మా మేనల్లు అందరూ కలిపి వెళ్తున్నాము. ఇదిగోండి మా మేనల్లుడు, మా అన్నయ్య గారు అబ్బాయి అనమాట, వాళ్ళ ఫ్రెండ్స్ వెనకతల, ఇంకా మా పిల్లలిద్దరూని. మేమందరం కూడా నామవరం వెళ్ళామండి. నామవరం అక్కమ్మ తల్లి జాతరకైతే వెళ్ళాము. అక్కడైతే జాతర అంటే నేను ఎప్పుడూ కూడా వెళ్ళలేదు, ఇదే ఫస్ట్ టైము. ఇది 34వ సంవత్సరం అంటండి. చాలా అంగరంగ వైభవంగా అయితే చేశారు. ఫస్ట్ చూపించాను కదండి, చిన్న అమ్మవారిని కిందకి తీసుకొచ్చారంట. అక్కడైతే పూజలు అన్నీ చేస్తున్నారు, దర్శనం చేసుకుంటున్నారు. ఇక్కడికైతే గుడి అండి, కింద గుడి. ఇంకా మీకు పైన గుడి కూడా చూపిస్తాను. ఇక్కడైతే కింద గుడి అండి. ఇక్కడైతే ఈ అమ్మవారికి ఇక్కడ ప్రత్యేకంగా పెట్టారండి. ఈ అమ్మవారికి అయితే నైవేద్యం అవన్నీ పెడుతున్నారు ఇక్కడ. అంటే దేనికి దానికి సెక్షన్ విడిగా తీసేసారనమాట. అందుకని ఇక్కడైతే నైవేద్యాలు పెట్టుకున్న వాళ్ళకి ఇక్కడ నైవేద్యాలు. గుడి అస్సలు ఖాళీ లేదండి, లోనికి వెళ్ళడానికి మాత్రం అస్సలు ఖాళీ లేదు. జనం మాత్రం చాలా బీభత్సంగా ఉన్నారు. ఇంకా అందుకనే బయట నుంచే మేమైతే దండం పెట్టేసుకున్నాము. చివరి దాకా ఉంది లైను, ఎప్పుడు కొత్తమా అని చెప్పేసి ఇంక నేనైతే బయట నుంచి దండం పెట్టేసుకున్నాను. కానీ మా వాళ్ళు ఇక్కడి నుంచి చూడత్తా కనబడుతున్నారు అమ్మవారు అంటేనే అక్కడి నుంచి చూశానండి. అదిగోండి అమ్మవారు చూశారు కదా, ఇదిగోండి ఆవిడే అక్కమ్మ తల్లి. అంటే కింద గుడి, కానీ పైన గుడి మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడైతే మేము వచ్చేటప్పటికి లైట్ లైట్గా చీకటి పడుతుంది. కొండ మీద వెళ్ళేటప్పటికి చీకటి పడిపోయిందండి, బాగా చీకటి పడిపోయింది. లైటింగ్ అది చాలా బాగా పెట్టారు. జనం కూడా ఓ మాదిరిగా ఉన్నారండి మేము వెళ్ళేటప్పటికి. ఇప్పుడైతే గరగలు.
ఇంక ఇప్పుడైతే ఇక నేను పోజులు అయితే ఫొటోస్కి పోజులు అయితే ఇచ్చేస్తున్నాను. ఇక్కడ గుర్రం బండిలాగా పెట్టారు. ఫస్ట్ ఏమో అమ్మవారిని పెట్టారు, తర్వాత ఏమో శివుడు, పార్వతి, సుబ్రహ్మణ్య స్వామి, వినాయకుల్ని పెట్టారు. బండ్లు అయితే చాలా బాగున్నాయండి. అమ్మవార్లు అవి కూడా బాగా పెట్టారు. ఈ వెనకతలేమో ఇంకా వెంకన్న బాబు, అలివేలు మంగమ్మ చూసారండి, చాలా అందంగా ఉన్నాయి, చాలా అందంగా చేశారు. ఇంకా మేమైతే ఎక్కడ తగ్గేదే లేదు కదా, ప్రసాదం ఎక్కడ పెడతారో అక్కడికైతే వెళ్ళిపోతాము. మా ఊళ్ళో అయితే ఎవరూ తీసుకోలేదు, నేను ఒక్కదాన్నే తీసుకున్నాను. శక్తి వేషాలు, గరగలు అన్నీ కూడా చాలా బాగా పెట్టారండి. లైటింగ్ కూడా చాలా బాగుంది. జనాలు కూడా అలాగే ఉన్నారండి. మేము వచ్చేటప్పటికి చెప్పాను కదండి, ఒక లైట్గా ఉన్నారు జనం, అంత ఎక్కువగా లేరు. ఇప్పుడైతే చాలా బీభత్సంగా ఉన్నారు జనం అయితేనే. ఎప్పుడు కూడా చూడలేదండి నేను ఈ జాతర, ఇంత బాగుంది. కానీ అగోండి పైన చూపిస్తున్నాను కదా, అక్కడ గుడి, అసలైన గుడి అయితే పైన, కింద అయితే పిల్లలు ఆడుకోవడానికి జెయింట్ వీళ్ళు, కొలంబస్, బ్రేక్ డ్యాన్స్లు, చాలా రకాల అన్ని ఐటమ్స్ పెట్టారండి. అదిగోండి అవన్నీ చూస్తున్నారు కదా. పిల్లలు ఆడుకోవడానికి ఏమో చిన్నపిల్లలు ఆడుకోవడానికి ఒక సైడు, పెద్దోళ్ళు ఎక్కడానికేమో ఒక సైడ్ అనమాట. పెద్దోళ్ళది అయితే అస్సలు ఖాళీ లేదండి. ఈ జెయింట్ వీల్ దగ్గర, కొలంబస్ దగ్గర అస్సలు ఖాళీ లేదు. ఇంకా మేమైతే ఏమీ ఎక్కలేదు. లైటింగ్ మాత్రం చాలా బాగుంది, చాలా చాలా బాగుంది లైటింగ్ అయితే. ఇంకోండి అసలైన గుడి. ఈ జనం లేరు కదా, నడిసేంట్రా వెళ్దాం అనేటప్పటికి దగ్గరికి వెళ్తే ఎంత జనం ఉన్నారండి, చాలా జనం ఉన్నారు. కానీ గుళ్ళోకి కూడా వెళ్ళకపోయాము, అంత జనం ఉన్నారు. ఇంకా బయట నుంచి అదంతా కూడా వీడియోస్ అయితే తీసుకున్నాను. బయట అయితే శివుడు, పార్వతి, గంగమ్మ తల్లి, వినాయకుడిని రెడీ చేసి అక్కడ కూర్చోబెట్టారు. అందరూ కూడా వాళ్ళకి దండాలు పెట్టేసుకుంటున్నారు. ఇంక నేనైతే ఆ వీడియో తీసుకున్నాను అంతే. ఇంకా బయట అయితే ఇలాగ మొత్తం ఇదంతా కూడా కట్టేశారండి. ఇంకా పక్క నుంచి ఎక్కడ వెళ్ళిపోతారా అని చెప్పి ఇక్కడైతే మొత్తం కట్టేశారు. ఇంకా బయట చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగుందో, చాలా బాగుంది. నేనైతే ఇది ఫస్ట్ టైం అండి రావడం ఇక్కడికి, నేను ఎప్పుడు రాలేదు. నావరం కూడా ఎప్పుడు వెళ్ళలేదు నేను. మా మేనల్లుళ్ళు వాళ్ళే తీసుకెళ్ళారు, మా అబ్బాయిలోనే. చాలా బాగా చేశారు. ఇంకోండి వెంకన్న బాబు, మంగమ్మ తల్లి, అంత బాగుంది. ఎప్పుడైనా మీరు వెళ్ళకపోతే కనుక ప్రతి ఆషాఢంలో కూడా కంపల్సరిగా జాతర అయితే జరుగుతుందండి. ఇంకా నేను ఆ బయటకు అయితే వచ్చేసాను, ఎందుకంటే ఎంత జనం, చాలా జనం బీభత్సంగా ఉన్నారండి. మీకు అమ్మవారిని చూపించలేదు కదా, అదిగోండి కింద ఉంటారండి అమ్మవారు. ఆ అమ్మవారిని అయితే తీసాను. ఇంకా పైన అయితే ఇంకా తీయలేకపోయాను, చాలా జనం ఉన్నారు, అందుకని ఇంకా వీడియో అయితే తీయలేకపోయాను. కింద అయితే అమ్మవారిని తీసాను. ఎక్కడైనా అమ్మ అమ్మే కదండి, అందుకే తీసాను. మీరు అందరూ కూడా దర్శనం చేసుకోండి. ఎవరన్నా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే కనుక ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక్కడైతే గుడి అంతా కూడా తీసాను. శ్రీ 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 గురజాల అక్కమ్మ తల్లి అండి. చాలా మహిమగల అమ్మ అండి. ఇంకా మా పిల్లలైతే ఇంకా బండి దగ్గర నుంచి రాలేదు. ఇంకా మా మేనల్లుడు నేనైతే దిగాము. చాలా బాగా చేశారండి. ఫస్ట్
ఫస్ట్ టైం వచ్చినా చాలా బాగుందండి. నేను ఇదే ఫస్ట్ టైం అన్నని చెప్పాను కదండి. ఇంకా మళ్ళీ వచ్చి దర్శనం అయితే చేసుకోవాలి అమ్మవారిని.
అమ్మవారిని చూడలేదు పైన, ఇంకా మళ్ళీ వెళ్ళి దర్శనం చేసుకోవాలి. ఇవాళ వీడియో అయితే ఇదండి. ఇంక ఇంటికి అయితే రీచ్ అయిపోయాము. నచ్చితే లైక్ చేయండి. Bye bye.